అందరికీ నమస్కారములు. మిత్రులారా, బీజేపీ కేంద్ర ప్రభుత్వం అనేది నల్ల చట్టాలు తీసుకురావటంలో దిట్ట. మనం గతంలో చూసినాం, మూడు రైతు నల్ల చట్టాలు తీసుకొచ్చింది, రైతులకు ఇబ్బంది పెట్టింది. అదేవిధంగా సడన్ లాక్డౌన్ చేసి మొత్తం దేశాన్ని పరేషాన్ చేసింది. అదేవిధంగా పెద్ద నోట్ల రద్దు తీసుకొస్తే దేశ ఆర్థిక వ్యవస్థను కూడగొట్టే విధంగా చట్టాలు తీసుకొచ్చింది. బీజేపీ అనాలోచిత కారణాల వల్ల దేశంలో అతి ఘోరంగా ప్రజాస్వామ్యం దెబ్బతింటుంది. అదేవిధంగా తీరని నష్టం జరుగుతుంది. మనం చూసినాం పార్లమెంట్లో ఎనిమిదో తారీఖు నాడు, ఎనిమిదో నెల ఈ ఆగస్టు నెలలో కేంద్ర మైనార్టీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు గారు ఒక బిల్లు ప్రవేశపెట్టినారు. Nineteen ninety five Waqf board యాక్ట్ను సవరణ చేస్తూ నలభై సవరణలు చేసినారు, చేసి అది బిల్ ప్రవేశపెట్టినారు. మిత్రులారా, మనం పార్లమెంట్లో ఎప్పుడు కానీ ఏ బిల్ ఏ చట్టం వచ్చినా దానికి కొన్ని సవరణలు చేస్తారు, ఒకటి రెండు మూడు సవరణలు చేస్తారు. కానీ ఏకంగా నలభై సవరణలు అంటే ఆ చట్టమే మొత్తం కొలాప్స్ కావటానికి అది కుట్ర ఒకటి తీసుకొచ్చి నలభై సవరణలు చేసిన ఒక రికార్డ్ అది దేశంలో. ఇన్ని సవరణలు చేసి ఆ చట్టాన్ని బొందబెట్టే ప్రయత్నం చేసింది, కుట్ర చేసింది బీజేపీ. కానీ దానికి విపక్ష పార్టీలు పార్లమెంట్లో వ్యతిరేకించారు. అది అదేవిధంగా వ్యతిరేకించడం వలన వాళ్ళు మళ్ళీ కేంద్ర ప్రభుత్వం ఆ బిల్లును జేపీసీ జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపడం జరిగింది. ఆ కమిటీకి కూడా వేసిరు వాళ్ళు, ముప్పై ఒక్క ఎంపీలతో కమిటీ వేసినారు. మేము ఈ సందర్భంగా మైనార్టీ పక్షాన విపక్ష పార్టీలకు మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మిత్రులారా, ఈ సవరణలు అనేది రాజ్యాంగ విరుద్ధంగా ఉన్నాయి, ఫ్రీడమ్ ఆఫ్ రిలీజన్కి విరుద్ధంగా ఉన్నాయి, మానవత్వానికి విరుద్ధంగా ఉన్నాయి. ఈ సవరణలు వీళ్ళు చేసినవి మనం ఒకవేళ గమనిస్తే ఫస్ట్ మనం వక్ఫ్ బోర్డు, వక్ఫ్ అంటే ఏంటిది, వక్ఫ్ బోర్డు అంటే ఏంటిది, అది ఎప్పుడు ఏర్పడింది, దాని గురించి ఎవరికి లాభం అని మనం అర్థం చేసుకోవాలి. ఫస్ట్ అర్థం చేసుకుంటే సవరణాలు ఎంత లో ఎంత కుట్ర ఉంది మనకు అర్థమవుతుంది. మిత్రులారా, ప్రపంచంలో దేశంలో కానీ ఎన్నో మతాలు ఎన్నో కులాలు ఉన్నాయి. ప్రతి మతానికి ఎన్నో ఆచారాలు ఉంటాయి, మతానికి సంబంధించిన ఆచారాలు వేరు వేరు ఉంటాయి. అదేవిధంగా ఇస్లాంలో కూడా ఆచారాలు సంబంధించిన మతానికి సంబంధించిన ఉన్నాయి. ఆ మతంలో ధనిక ప్రజలు ఉంటారు, పేద ప్రజలు కూడా ఉంటారు. ఇస్లాం మతంలో ధనిక ప్రజల దగ్గర తన జీవితంలో అది ధనికుడు తన ఆస్తిలోని కొంత భాగాన్ని వక్ఫ్ చేస్తారు. వక్ఫ్ అంటే దానం చేస్తారు, అల్లా పేరు మీద దానం చేసేస్తారు. తర్వాత ఆ దానికి సంబంధించిన ప్రాపర్టీ మీద మళ్ళీ దానం చేసిన వ్యక్తికి ఎలాంటి హక్కులు ఉండవు, వాళ్ళ వారసులు కూడా ఉండవు. ఎందుకంటే ఆ దేవుని పేరు దానం చేసినట్టు అది చేసిన తర్వాత దానికి ఒక ముతవల్లి ఉంటారు, ముతవల్లి నియమిస్తారు. ఆ ముతవల్లి ఏం చేస్తారు, దా ఆ దానం చేసిన ఆస్తి మీద వచ్చిన లాభంతో ముస్లిం ప్రజలకు, ఎందుకంటే ఇది ముస్లిం తన సొంత ప్రైవేట్ ఆస్తి, తన కష్టపడి సంపాదించిన ఆస్తి నుండి ఒక భాగాన్ని దానం చేశారు. అది దేని గురించి? ఒక ముస్లిం సమాజం డెవలప్ కావటానికి ఒక మంచి ఆచారం ఇది, ఒక ఇస్లాం మతం యొక్క ఆచారం ఇది వక్ఫ్ అనేది. అది ఆ ముతవల్లి ఏం చేస్తారు, దాని మీద వచ్చిన లాభంతో ఆస్తి మీద పేద ముస్లిం తండ్రి తల్లి లేని పిల్లగాళ్లకు చదివించడం కానీ, విడాకులు తీసుకున్న ఆడవాళ్లకు లాభం చే కుదిరే కొన్ని డబ్బులు వాళ్ళకు సమకూర్చడం కానీ, లేకపోతే మస్జిదులకు, ఖబ్రస్థాన్లకు ధార్మిక క్షేత్రంలో ఉపయోగిస్తారు. ఇది సిస్టమ్, ఇది అది ప్రతి మతంలో ఒక ఆచారం ఉంటుంది, ఇది కూడా ఆచారం. ఈ సిస్టంలో నైన్టీన్ ఎయిట్ నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో కేంద్ర ప్రభుత్వం మనము మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత ఒక చట్టం తీసుకొచ్చింది, వక్ఫ్ బోర్డు చట్టం. ఇదే వక్ఫ్ బోర్డు అంటే ఇదే చట్టం. దా చట్టంలో ఏంటంటే వాళ్ళు పరి పరిరక్షిస్తారు ఈ ల్యాండ్లను, వాళ్ళు పరిరక్షించాలి కబ్జాకు గురి కాకుండా సిస్టమ్ తయారు చేసారు వాళ్ళు. ఏంటంటే ఫస్ట్ ఒకటి కేంద్రంలో వక్ఫ్ కౌన్సిల్ ఉంటుంది. తర్వాత మన దేశంలో దాదాపు ముప్పై రెండు వక్ఫ్ బోర్డులు ఉన్నాయి ప్రతి రాష్ట్రంలో. ఇప్పుడు యూపీలో రెండు ఉన్నాయి, సున్నీ వక్ఫ్ బోర్డు అని, షియా వక్ఫ్ బోర్డు అని, వేరే దగ్గర సున్నీ వక్ఫ్ బోర్డు లెక్క ముప్పై రెండు వక్ఫ్ బోర్డులు ఉన్నాయి. ఇవేమిటంటే దాన్ని పరిరక్షిస్తాయి, ల్యాండ్ లెవెల్ కబ్జా చేయకుండా, ల్యాండ్ గ్రాబర్స్తోని, మళ్ళీ దాని మీద వచ్చిన లాభంతో పేద ప్రజలకు, అది ముస్లిం తరలకే, ఎందుకంటే వాళ్ళ ఆస్తి కాబట్టి, ఇది గవర్నమెంట్ ఆస్తి కాదు, ఇది ప్రైవేట్ ఒక వ్యక్తి ఇచ్చిన ఆస్తి కాబట్టి దాని దాని సంకల్పం ఏంటిది, ప్ర అది గరీబులకు అంటే పేద ప్రజలకు చెందాలి, దాని ప్రకారం వాళ్ళు పనిచేస్తారు. కానీ దీంట్లో పాలకులు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం విఫలమైనాయి. ఎన్నో భూములు కబ్జాలైనాయి, ఎన్నో కోర్టు కేసులు ఉన్నాయి. ఇప్పుడు దాదాపు మన ఇండియాలో అంచనా ప్రకారం తొమ్మిది లక్షల నలభై వేల కోట్ల ఎకరాల భూమి వక్ఫ్ బోర్డు దగ్గర ఉంది. కానీ దాంట్లో డెబ్బై శాతం మాత్రం మొత్తం కబ్జాలు కేసులోనే ఉన్నది. లాభం కూడా దాదాపు రెండు వందల కోట్ల ఆస్తి మీద లాభం వస్తుంది. అందులో కూడా కరప్షన్ జరుగుతుంది, అది వాస్తవం, మనం ఒప్పుకుంటాం. కానీ మొత్తం చట్టానే రద్దు చేద్దాం, మొత్తం ఆ భూములు మనం తీసుకుందాం అనే కుట్ర చేస్తుంది బీజేపీ. అందుకోసం సవరణలు చేస్తుంది దాంట్లో. ఇది ఒక ప్రైవేట్ ఆస్తి, ఒక మత ప్రచ ఆచరించే వ్యక్తుల గురించి వాళ్ళు వాళ్ళ సమాజం మంచి బాగుపడాలనే ఆలోచన తీసిన ఒక నియమాన్ని వాళ్ళు ఆ భూమి మీద కన్నేసి మనం లాగుతామని ఒక దుర ఆలోచనతో ఉన్నది.
మన దేశంలో ఇప్పుడు ఎక్కువ భూమి ఉన్నది అంటే సైన్య దగ్గర, మన భారత యొక్క సైన్యం దగ్గర దాదాపు పద్దెనిమిది లక్షల కోట్ల ఎకరాల భూమి ఉంది అంచనా. అదేవిధంగా నెక్స్ట్ రైల్వే దగ్గర మూడో ప్లేస్ మనది వస్తుంది ఉన్నది. కానీ మొత్తం అవి మొత్తం కేసులలో కరప్ట్ అయినాయి. దానికి మంచి సవరణలు చేయాలి, అంతేగాని మనం దాని మీద కన్నేసి లాక్కోవాలన్నట్టు ఒక దురాచరణతో వాళ్ళు చేస్తున్నారు. ఇది మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. మేము జీపీసీ అంటే జాయింట్ పార్లమెంటరీ కమిటీకి బిల్లు పంపడం జరిగింది కదా, వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం. మేము మీరు కాన్స్టిట్యూషన్కి లోబడి ఒక మతానికి కించపరచకుండా, ఒక మతానికి మానుభావాలు దెబ్బతీయకుండా వాళ్ళ ప్రయోజనాలు ఏంటంటే వాళ్ళ సంకల్పం ఏంటిదో అది పూర్తి కావాలే విధంగా దాని సవరణలు చేయాలి తప్ప బీజేపీ చేసిన నలభై సవరణలు రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. దీంట్లో ఇంకొక సవరణ ఎట్లుంటుందంటే అతి ఘోరంగా వక్ఫ్ బోర్డులో డిస్టిక్ లెవెల్లో మూడు కమిటీలు కూడా ఇస్తారు దీనికి. ఏంటంటే పర్యవేక్షించడానికి కమిటీలు ఇస్తారు డిస్టిక్ లెవెల్లో. ఒక మహిళ ఉంటుంది, అదేవిధంగా ఒక న్యాయవాది ఉంటారు, ఒకటి సామాజిక కార్యకర్త, ఇవి ముస్లిమ్స్ ఉంటారు. కానీ బీజేపీ ఏంటంటే మతం సమ ఇంకా హిందూ సమాజానికి చెందిన వ్యక్తి కూడా ఉండాలని ఒకటి వాళ్ళు దాంట్లో నియమం తీసుకొచ్చారు. ఇది అన్యాయం కాదా? పూర్తిగా అన్యాయం ఇది. ఎందుకంటే ఇది ఒక మైనార్టీకి సంబంధించిన ఆస్తి, దానికి ఎవరు పర్యవేక్షిస్తారు? ముస్లిమ్స్ చేస్తారు కాదు, దానికి సంబంధం ఏంటిది? ఇప్పుడు అట్లయితే మరి హిందూ సంబంధించి సంబంధించిన ఎన్నో టెంపుల్ బోర్డ్స్ ఉన్నాయి, దాంట్లో మరి వేరే మతాలకు సిక్కు మత సోదరులకు కానీ, క్రిస్టియన్ మత సోదరులకు కానీ, ముస్లిం సోదరులకు తీసుకుంటారు మెంబర్గా? తీసుకుంటలేరుగా. ఈ నియమం ఎందుకు పెట్టిరు? సో ఎన్నో నియమాలు పెట్టిరు. ఎందుకు పెట్టిరు అంటే వీళ్ళు వీళ్ళ ఆలోచన ఏంటంటే ఆ భూమి కాజేయడానికి ప్రయత్నిస్తున్నారు. మేము డిమాండ్ చేస్తున్నాం మరొక్కసారి, ఈ ఆస్తులు ముస్లిం సంబంధించిన ఆస్తులు కాబట్టి ఆ సంబంధించిన వాళ్ళ సంకల్పం ఏముందో ఆ పూర్తి కావడానికి వాళ్ళు దానం చేసిర్రు. అది దేవుని దా భూమి కాబట్టి వాళ్ళకే చెందాలి. దీంట్లో ఇలాంటి సవరణలు చేయాలి కఠినంగా. ఎందుకంటే ఇప్పుడు నాయకులు, గవర్నమెంట్లు, పాలకులు కబ్జాలు చేస్తున్నారు వాస్తవం, దాని మీద చర్యలు తీసుకోవాలి. ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకొని ఆ కబ్జా చేసిన భూమిని రిటర్న్ తీసుకోవాలి. అంతేగాని ఉన్న భూమి మేమే కాజేస్తామని ఒక కుట్ర చేసింది బీజేపీ. ఇది మరి ప్రతిపక్షాలు వ్యతిరేకించే మేము వాళ్ళకు ధన్యవాదాలు చేస్తున్నాము. అదేవిధంగా రాబోయే రోజుల్లో జీపీసీ జాయింట్ పార్లమెంటరీ కమిటీకి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, న్యాయబద్ధమైన సవరణలు చేయాలని తెలియజేస్తూ నేను సయ్యద్ నయీం, టీఆర్ఎస్ కార్య పాత కార్యకర్త, నాతో మౌలా హసన్ సాబ్ ఉద్యమకారుడు, పాత కార్యకర్త, అదేవిధంగా ఇమ్రాన్ భాయ్, ఎండి ఇమ్రాన్ భాయ్ ఉద్యమకారుడు, పాత కార్యకర్త. మేము అదే మేము వక్ఫ్ బోర్డ్ అంటే ఏంటిది, వక్ఫ్ అంటే ఏంటిది, అది ముస్లిం సమాజానికి సంబంధించినది, అది మతపచ మత ఆచారమైన ఒక ముస్లింగా పుట్టి తన మతాన్ని ఆచరించి మనకు కాన్స్టిట్యూషన్ హక్కు ఇచ్చింది.
మన మతాన్ని ఆచరించే హక్కు మా కాన్స్టిట్యూషన్ ఇచ్చింది, మాకు హక్కు అది. దాని హక్కు మీరు ఎట్లా గుంజుకుంటారు? అది ఆలోచించాలని తెలియజేస్తూ జై తెలంగాణ.
జై తెలంగాణ.